Amma Terrace Garden అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే నచ్చితే మాత్రం ఫుల్ వీడియో తీసి ఒక లైక్ కొట్టండి. కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకున్నాను, మీ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నానమ్మా. ఇప్పుడు ఇంతకుముందు వీడియోలో పసుపు తీసాను చూపించా కదా, తీయటం ఒక వంతు, మళ్ళీ ఆ మట్టి అంతా చేసి కొద్ది కంపోస్ట్ వేసి ప్రతి దాంట్లో చూపిస్తుంటా, కంపోస్ట్ వేసాను నింపానని, మళ్ళీ ఆకులు కొంచెం వేసి మళ్ళీ నింపుకున్నాము. ఇది ఇలా నింపేసుకున్నా చూడండి. ఈ ఆరుట్లో నేను ఉదయం తీసిన, ఉదయం అంటున్నాను, అది నిన్న తీసాను. ఒకరోజు మట్టి ఎండనిచ్చి మళ్ళీ వేసుకున్నాను అనమాట. అది చూడండి. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం పాలకూర, మెంతికూర ఇలాంటివి చల్లుకుంటానమ్మా. మళ్ళీ మనకి పసుపు వచ్చే టైం దాకా నేను వేరే చిన్న చిన్న ఆకుకూరలు పంటలు వేసుకుంటాను. తర్వాత మళ్ళీ పసుపు పెట్టుకుంటాను. ఇది కొంచెం ఇట్లా పత్తిది నేను పత్తి వాళ్ళు చెప్పేది ఒకటమ్మా, కింద స్లాబ్ మీద పెట్టద్దు. ఇలా కుండీలు అనేది ఏదైనా కొంచెం హైట్ ఐరన్ రాడ్లు ఏం వేసుకుంటారో, నేను ఇవన్నీ అయితే నేను ఒక్కసారి చేయించుకుని కాదమ్మా, అప్పుడొకటి అప్పుడొకటి చేయించుకుని నేను పెయింటింగ్ కూడా అది నేనే వేసుకుంటా కాబట్టి అప్పుడొకటి అప్పుడొకటి చేయించుకుంటా. ప్రతి వాళ్ళకి అదే చేత ఒక్కసారి పెట్టుకోవద్దు. ఇంట్లో బడ్జెట్ పెంచామంటే వాళ్ళు మనకు తీసిరు. 4 బకెట్లు 4 బ్లాక్ టాపులు తీసుకుని పెట్టుకుంటే నేను చిన్న సింగిల్ స్టాండ్లు ఉంటాయి నా దగ్గర, ఇంత దీని కింద పెట్టాను. ఇలాంటివి కొనుక్కొస్తున్నాను ఫస్ట్. ఇంకా మా వారి అంటే బాగా చేస్తానని చెప్పి ఇంకొంచెం ఆయన కూడా మాకు సహాయం చేసినట్టు ఈ కొన్ని చేయించాడు. అలా మనం చేస్తుంటే మన ఇంట్లో వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తారు. ఇదిగోండి నా ఈ మిరప చెట్లు నేను పోయినప్పుడు తీసుకొచ్చి చేసాను చూసారా, ఆయన కూడా ఎలా ఉన్నాయో ఇంకా వస్తూనే ఉన్నాయి. అప్పుడు మళ్ళీ నేను ఏం వేస్తానంటే ప్రతి దాంట్లో అదే చేస్తానమ్మా. నేను ఏది పట్టినా కూడా నేను టమాటా మొలకలు కూడా ఇంకా చెప్తున్నాను. అంటే నేను ఇంట్లో వచ్చిన కంపోస్ట్ అంతా తీసుకొచ్చి చేస్తుంటా కదా, టమాటా మొలకలు చూడు ఎక్కడ పట్టినా ఎట్ట మొలుస్తాయో, బేవచ్చంగా మొలుస్తాయి. నేను ఇప్పుడు ఇట్లా వేసుకున్న బెండ చెట్లు కూడా ఇంతకుముందు దీంట్లో టమాటాలు ఉన్నాయి ఇంతకుముందు చూసారు కదా, ఇప్పుడు బెండ చెట్లు వేసాను. మనకి ఈ సమ్మర్కి అంత ఉంటే దీంట్లో నల్ల పసుపు ఉందమ్మా. మొన్న తీనీకి నాకు కుదరలేదు, అంత కలిసిద్దని నేను ఆ రోజు తీయలేదు. నల్ల పసుపు ఉంది, అది తీద్దాము. మాకు రోడ్డు పక్కన కాబట్టి బాగా సౌండ్లు, మీకు ఎట్లా అర్థమవుతుందో లేదో కానీ ఇది తీసి చూపిద్దాము మీకు. దీంట్లో పాలకూర ఉంటే అది కూడా తీసుకున్నాను. ప్రతి వాళ్ళకి అది బిల్డింగు ఎప్పటికప్పుడు ఊడ్చుకోండి. ఇలా స్టాండ్ ఏది మేము చూడండి ఒక్కడు కూడా నేను కింద నేల మీద పెట్టను, ప్రతిదీ హైట్లోనే పెడతా. హైట్లో పెడితేనే మన స్లాబ్ పాడవదు. ఇదిగోండి పాలకూర నేను అంత తీసాను. దీంట్లో నల్ల పసుపు ఉంది కదా, అది ఇప్పుడు తీసి మీకు చూపిస్తాను. వాటర్ పోసుకోవాలి. చూసారు ఎలా ఉందో అసలు గార్డెన్ అంటే ఒకటి కోసుకోవటమే కదా, దాని అంత పని ఉంటుంది. ఎనీ టైం వచ్చి ఏదో చేస్తూనే ఉండాలి. ఒకటే మునక్కాయందండి, టమాటా పూత సాయంత్రం వస్తే ఎంత బాగుంటుందో. మాకు ఇంటి పక్కనే ఇది ఇట్లా అంటే బస్సులు కనిపిస్తున్నాయా, ఫుల్ ట్రాఫిక్, అది ఆ సౌండ్ ఎక్కువ వస్తాయి. అదిగోండి బస్సులు అంతా అక్కడ ఫుల్ ఆగున్నాయి ఇటుకి అటుకి. అది సౌండ్ ఎంతగానో వినిపించదు కదా.
ఇప్పుడు నేను పసుపు తీసుకొని చూపిస్తాను. ఆ సౌండ్కి మీకు అర్థమవుతుందో లేదని చెప్పి నేను ఈ కనకాంబరాలు చూడండి, దీంట్లోనే అంత రాలిపోయిందంటే మళ్ళీ ఎగిరేసుకొని వస్తుందండి. అసలు ఎగిరేస్తుందంటే ఎంత సంతోషమో. ఎగిరేస్తుంది, ఎగిరెంబడి కండ కూడా వేసుకొస్తుంది. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించారు, ఒక కండ అది అక్కడ ఉంది, కనిపించలేదు. దీనికి కూడా స్టాండ్ పెట్టాను ఈ మధ్య, కింద పెట్టాను కదా. దీంట్లో అయితే ఎంత కంపోస్ట్ చేశానండి, మీకు చూపించున్నా కదా అంతకుముందు. ఇదిగోండి ఎలా పోతుందో చూడండి. నేను కొంచెం వేసి బాగా వేసి నీళ్ళు వేసాం కదా, అంతా ఎట్లా అయిందో ఇది ఇలా చూస్తే కనిపించింది ఏమో మీకు. నా చెయ్యే కనిపిస్తుందా? ఇదిగో మొత్తం అదే ఉంటుంది. ఈ ఏరు అనేది పైకి వచ్చిందండి. అంటే ఎంత లావు అయిందో చూడండి. నేను ఇంత చిన్న కొమ్మలు తీసుకొచ్చి పెట్టుకున్నానమ్మా. ఇట్లాంటి కొమ్మలు తీసుకొచ్చి పెడితే అది ఎంత లావు అయిందో చూసారు కదా. ఒక కండేసిందంటే 4 నెలలు పూలు పోస్తుంది. ఎందుకమ్మా ఎన్ని చెప్తున్నావు అంటున్నారు. నేను ఇప్పుడు పసుపు తీసుకొని నేను మీకు సీడ్స్ వేసి కూడా చూపిస్తాను. ఇది నల్ల పసుపు నేను ఫస్ట్ టైం పెట్టాను. అసలు కనిపిస్తుంది, ఒకటే పెట్టే కదా. నాకు 200కి తెప్పిస్తే చిన్న చిన్న కొమ్మ ఒకటి, మళ్ళీ ఇంకోటి ఇది వచ్చింది. చూద్దాం ఎంత వచ్చిందో. ఈసారి ఒక టబ్బు నిండా వస్తుందేమో అనుకుంటున్నాను. ఫుల్ ఉంటే వేరండి, దాంట్లో ఒక్కటే పెట్టుంటే ఆ మట్టి చూడు ఎట్లుంటుందో. ఇది కూడా అడుగు తిరిగేస్తే బాగుంటుంది, కానీ ఎందుకులే ఇది కనిపిస్తుంది పైనే తీసేది ఎందుకని. ఒక చేత్తో తీసుకుంటే ఒక చేత్తో రాబోయే ఒక కొమ్ము కనిపిస్తుందా? ఇదిగోండి, ఒక్కసారి తవ్వినాక కొద్ది తవ్వి నీకు చూపిస్తాను. నల్ల చీమ, దీంట్లో నల్ల చీమలు ఉన్నాయి ఎక్కువ. అందులో చూడు కొమ్ములన్నీ అడుక్కుపోయి నీరు కొమ్ములు ఎక్కువ ఉన్నాయండి. మా వాళ్ళు ఏంటంటే ఒకసారి కింద పడేద్దాము, ఒకసారి అది కూడా లూజ్ చేసి వేసుకుంటే ఆకుకూర వేసుకున్నా కూడా బాగా వచ్చింది. ఇదిగోండి కంపోస్టు ప్రతి దాంట్లో చూసారా, నేను మట్టి ఎంత నల్లగా ఉంటుందో. దీంట్లో నల్ల చీమలే ఉన్నాయి. ఇదిగోండి అసలు మట్టి చూస్తే మీకు అర్థమైందండి. నేను ప్రతి దాంట్లో చెబుతుంటా కదా కంపోస్ట్ ఎక్కువ వేసుకోండి వేసుకోండి అని. అసలు మట్టి చూస్తేనే మీకు ఎంత నల్లగా ఎలా కనిపించిద్దో. అంటే నేను వరుస వరుసగా వేస్తాను కదా, శాండ్విచ్ మెథడ్లో కింద అడుగులు మట్టి, మళ్ళీ చెత్త వేసి మళ్ళీ మట్టి వేసి అట్లా వేస్తా కాబట్టి అందుకు వరుస వరుసలుగా అట్లా లేయర్ లేయర్గా వచ్చిద్దమ్మా ప్రతి ఒక్కరికి. ఈ నీరు కొమ్ములే ఎక్కువ ఉన్నాయి, ఈ నీరు కొమ్ములు అంటారంట. చూద్దాం మళ్ళీ నెక్స్ట్కి ఏమన్నా ఎక్కువ వస్తుందేమో. చాలా రేట్ అంటండి ఇది. నేను చెబుతున్నాను ఆ రోజు 50 గ్రాములే నాకు 220 రూపాయలు పడింది కదా తీసుకొచ్చుకుంటే. కానీ కొమ్ములన్నీ ఇట్టు వచ్చినాయి. ఒక్కటే చెట్టు. అది నేను పైన నుంచి తీయాలంటే ఎలా వచ్చిద్దండి అసలు చూసారా? ఇది చూద్దాం. అది మనకి దీని గురించి తక్కువ తెలుసమ్మా, మీకు ఎవరికైనా తెలుసో లేదో కానీ నేనైతే ఇవన్నీ పక్కన పెట్టేసి మొత్తం వేస్తానమ్మా నెక్స్ట్ అయితే.
అంటే ఇంకా ఉంచాలో లేదా తీయాలో కూడా నాకు అది తెలీదు. నేను ఆ వీడియోలో అడిగితే కూడా ఎవరు చెప్పలేదు. అంటే ఎవరికి పెద్ద తెలియదేమో ఈ నల్ల పసుపు గురించి అనుకుంటున్నాను నేను. నాకు వచ్చింది కూడా ఒకటే కొమ్మ అండి ఆ రోజు. అది అంటే ఇంతది ఒక కొమ్మ వచ్చింది, ఇంకొంచెం పెద్ద కొమ్మ ఒకటి వచ్చింది. దీంట్లో ఇదే ఉంది, కావాలని ఇప్పుడు తిరిగేసుకున్నాము. ఇదిగోండి అని మనం పెట్టింది ఇదే అవునంట. ఇదిగోండి ఇవి ఇన్ని వచ్చినాయి. సక్సెస్ అయినట్టు లేనట్టు నాకైతే తెలియదండి. రావడానికి ఏమో బాగానే వచ్చినాయి, కానీ ఇంకా ఏమన్నా ఉంచాలో దీనికి ఇంకా టైం ఉందో ఏమో మనకైతే అది తెలియలేదమ్మా. ఎవరికైనా తెలిస్తే అన్నా పెడతారేమో. నేను ఇలానే ఉంచుతాను, మళ్ళీ మొలకలు వస్తే నెక్స్ట్ టైంకి వేస్తాను. అన్నీ ఇలానే ఉన్నాయి. ఒకటి తుంచి చూపించాలా? ఇది తెల్లగానే ఉందండి. బా స్మెల్ అయితే మాత్రం భలే ఉంది. ఇది నారబెడితే ఏమన్నా వస్తుంది మంచిగా అయిద్దు ఏమో దీని గురించి. ఇది వెండిపోయింది. ఇది దీంట్లో అయితే నాకైతే తెలియనిది. నేను ఇన్ని పండించాను, సక్సెస్ అయ్యానో లేదో మీరు చెప్పాలి, చూసిన వాళ్ళకి అర్థమైద్దాం కదా. చూడండి ఎన్ని వచ్చినాయి.
ఈ కొమ్మ ఒకసారి తీసి చూడు. ఈ కొమ్మ ఒకసారి తీసి చూడు.
ఇదే ఇది కొంచెం ముదురుగానే ఉంది, చూద్దాం.
అది ఒకసారి తీసి చూడు ఉంచినట్టని.
మళ్ళీ ఎగిరే ఎందుకు ఉద్దాగా అని ఇరవనికి. ఇదిగో మంచి కొమ్ము ఇరవాలంటే ప్రాణం రాదు. అది చూడండి అండి, భలే ఉంది కదా. ఒకసారి ఇట్లా పెట్టి చూపిస్తాను. అదిగోండి ఎట్లా ఉంది కలర్ చూసారండి. అన్ని కొమ్ములు అలానే రావాలేమో. ఎలా అనిపిస్తుంది? భలే అనిపిస్తుంది. కానీ ఒక్కటే నేను ముద్ర కొమ్ము ఇవన్నీ తెలియదు కదా. నేను ఇవన్నీ దాసి మళ్ళీ సారికి నేను పెడతాను. ఇవి ఇప్పుడు ఇది మట్టి మళ్ళీ ఎత్తుకుంటాను. దీంట్లోకైతే కంపోస్ట్ అంతా వాటికి వేసాం, వీటికి లేదు. ఇదిగోండి ఇట్లా చూడండి మట్టి చూస్తుంది. నేను కొమ్మలు కూడా వేసేస్తుంటాను, కొమ్మలు కూడా ఎలా ఇరిగిపోతాయి. ఇది నల్ల బంగారం అండి. నేను ఇప్పుడు అవన్నీ వేసుకుని సీడ్స్ వేసుకుని అది చూపిస్తాను, ఇది ఎత్తేసుకుంటామండి. కానీ నేను ఒక్క కొమ్మ, నేను పెట్టిన ఒక కొమ్మకు రెండు కొమ్మలు వచ్చినాయి, ముదురు కొమ్మలు అంటే రెండు వచ్చినాయి. అదో సంతోషం, అలానే పక్కన పెట్టేసుకుంటాను. ఇలా పైకి వచ్చినప్పుడే ఫ్లవర్స్ కూడా ఇచ్చుకున్న టైం అంటే అట్లా వచ్చి ఉంటాం అనమాట గార్డెన్లో. ఇదిగోండి ఇది అట్లా టచ్ చేసామంటే అది నిలబడుద్ది. మేమైతే ప్రతిరోజు సాయంత్రం వస్తాం కాబట్టి పాలిషింగ్ చేస్తేనే నిలబడుతున్నాయి. టమాటాలు చూసారా ఇలా. ఇంక ఈ ఎండలకండి ఇంకా రోజు రోజుకి ఎండలు బాగా ముదురుతున్నాయి కదా. మనం వేసిన ఎక్కువ రావాలని కూడా ఇప్పుడు సర్వే కావేమో ఉన్నాయి. అయితే నాకు ఏదో వస్తే అది తీసుకోవటమే, కానీ మనం ఇంకేదో కొత్తగా వెయ్యాలి తీసుకోవాలంటే మాత్రం
ఫ్లవర్స్ ఉన్నాయి పెడతాను. ఫ్లవర్స్ ఉన్నాయి కదా.
ఫ్లాపే ఉంది. ఒకటే వచ్చింది, ఒకటే వస్తే పెట్టారు. ఇది సాయంత్రం ఉదయాన్నే ఉంటాయి ఫ్లవర్స్. సాయంత్రం ఈ టైం ఉన్నాం అనుకో, టైం ఎంత 6 అవుతుందా టైం అంటే ఉదయం 6 గంటలకు వస్తాం, సాయంత్రం అంటే ఆ టైం వస్తేనే మనకు అన్ని పూలు ఇచ్చుకుంటుంటాయి. ఆ టైమే వస్తాము ఎక్కువ. మీకు టమాటాలు అటు కూడా చూపిస్తాను అండి ఒకసారి. అయిపోయింది. కానీ ఎందుకు తొందరగా ఏదో తెగుళ్ళలాగా పడి తొందరగా ఆకులు ఇదవుతున్నాయండి. ప్రతిరోజు వాటర్ పోస్తున్నాం, సాయంత్రమే పోస్తాం మేమైతే. ఇలా ఊడ్చుకోవటమే, ఎక్కడ పెట్టినా ఊడ్చుకోవటం, తుడుచుకోవటం, ఆ ఆకులు వేసుకోవటం. కరివేపాకు కూడా చూడండి ఎలా ఎగురు వస్తుందో. నాకైతే మీకు ఒకటి చూపించాలండి, వాటర్ యాపిల్ ఎందుకోనో ఎండిపోయిందండి. దాని లోపల ఏరు పురుగు ఉందో ఏమో తెలియదు. ఇదిగోండి వాటర్ యాపిల్ ఎంత బాగా వచ్చిందో, అంత ఎండిపోయింది. అది ఏరు పురుగు ఉందో లేకపోతే ఒకసారి కింద పడేయాలి. నాకు మళ్ళీ కంపోస్ట్ అంతా ఇప్పుడు అయిపోయింది. మళ్ళీ ఒక వారం రోజులు కంపోస్ట్ దాచుకొని అది కింద పడేసి దాంట్లో ఏముందో కూడా నేను చూపిస్తాను మీకు. అది షాపు తెచ్చుకుని మెంతులు అండి. ఇప్పుడు నా దగ్గర పాలకూర సీడ్స్ అంటే ఏమి లేవు, అలానే తోటకూర కొన్ని ఉన్నాయి. అందుకు తోటకూర ఇది మెంతులు వేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ రెండే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది నేను 3 కుండీలకు వేస్తున్నానండి. మనకి ఇప్పుడు ఎందుకంటే ఇదంతా పసుపు తీసింది కదా, నల్ల పసుపు అది తీసింది కదా, లైట్గా చల్లుకుంటే మనకు ఆకుకూరలు కూడా కావాలి కదా. ఇది 4 కుండీల దాకా మళ్ళీ ఏదైనా ఆకుకూర తెచ్చుకుందాకా నేను ఇవే వేసుకుందాము అంటే సీడ్స్ ఏమైనా కొనుక్కొచ్చుకుందాకని వేస్తున్నాను. అంటే పాలకూర మనకి వస్తేనే కదా. అంటే మూటలోనేమో తోటకూర చల్లుకుంటున్నాను చిక్కగా. నేను అందరూ ఉంటేనే అది పీకని సీడ్స్ ఉన్నాయి అంటేనే, లేదంటే మాత్రం తుంచినట్టు తీసుకోండి. దీంట్లో మెంతులు వేసుకుంటున్నాను. ఇది మాత్రం వచ్చిందంటే అండి అసలు పోనే పోదు. అది మాత్రం కంపోస్ట్లో మాత్రం అస్సలు వేసుకోవద్దు. నేను ఇట్లా లైన్ లాగా చేసి పోసుకుంటున్నానమ్మా. ఒక 4 లైన్లు చేసి పోసుకున్నా పర్లేదు, మీ ఇష్టం. మనకు వాటర్ పోసుకోనీకి ఈజీగా ఉంటుంది, మెంతులు పడిపోకుండా ఉంటాయని. తక్కువ రేటుతోటి ఎక్కువ ఆకుకూర పండించుకుని మెంతులే అనుకుంటున్నాను నేనైతే. ఇంకా అండి, ఎందుకంటే మనం కొనుక్కొచ్చుకున్నామంటే మెంతులు ఉంటాయి కదా మన ఇంట్లో, ఎవరింట్లో పట్టినా కూడా ఏ లేకపోయినా కూడా మెంతులు మాత్రం కంపల్సరీగా ఉంటాయి కదా, వేసుకోవచ్చు ఈజీగా, చాలా మంచిది. ఇంతే మనకు ఒక్క 10 రోజులకి చిన్న మెంతం వచ్చిద్ది. నీళ్ళు మాత్రం పైపులు పెట్టి కొట్టుకోవద్దమ్మ, వీటికి జీలకరించుకుంటే సరిపోద్ది.
అక్కడ కూడా వేసుకుంటా, దాంట్లో కూడా వేసుకుంటాను. అట్లనే లైన్ లాగా చేసుకుంటున్నాను. అంటే ఈజీగా అర్థమయ్యిద్ది అన్నట్టు చూపిస్తున్నానమ్మా. నేను ప్రతి వాళ్ళకి ఒకటే చెప్తాను, మీ ఇంట్లో ఎక్కువ ఏ తింటారో అలాంటివే వేసుకోండి. ఎందుకంటే ఏదో మనము వీడియో చూసాము, యూట్యూబ్లో చూసాము, మనకి ఇది వేయాలనిపించింది అట్లా వేయొద్దు. మన ఇంట్లో ఎక్కువ ఏ తింటున్నారో అయ్యే వేసుకుంటే మనకు బాగుంటుంది. ఇంతే. దీన్ని కొంచెం వాటర్ కానీ చల్లుకున్నామంటే 10 రోజుల్లో మంచి మెంతు, ఆర్గానిక్గా పండించుకున్న మెంతు వచ్చింది కదా. ఇంకా నాకు 2 టబ్బులు ఖాళీ ఉన్నాయి కదా, ఆ రెంటిల్లో నేను పాలకూర విత్తనాలు వేసుకుందాము, ఓ దాంట్లో చుక్కకూర వేసుకున్నాం అనుకో, ఈ ఆకుకూరలు తీసుకునే లోపు మనకు మళ్ళీ పసుపు టైం అయింది, మళ్ళీ అప్పుడు పసుపు వేసుకోవచ్చు. అన్నీ కావాలి కదా. అది నచ్చిద్దని అనుకుంటానమ్మా. నేను ముందు ఒకసారి పసుపు చూపిస్తాను. సాయంత్రం పూట గార్డెన్లోకి వస్తే మల్లెపూలు చూసారా ఎట్టుంటాయో, ఎంత పెద్దగా ఉంటాయోనండి. ఇటుకన్నా అటుపక్క బాగుంది కనిపిస్తుంది, చూపిస్తాను. అంటే గార్డెన్లో చేతనం ఏంటంటే అట్లా వస్తాను అనమాట. ఆ టైం పొద్దున్నే వస్తాను, సాయంత్రం కూడా ఇట్లా వచ్చి తిరుగుతూ ఉంటాను అన్నట్టు. అసలు చూడండి ఎలా ఉంటాయో. ఈ పొద్దున్నే తీసుకెళ్ళి దేవుడికి పెడితే ఎంత సంతోషం అనిపించింది. ఈ రేపు ఉదయానికి ఇచ్చుకునే మొగ్గలు అసలు ఎంత బాగుంటుందండి. ఉదయాన్నే వచ్చి కోసుకెళ్తాం కదా, తర్వాత ఇచ్చుకునే పూలు అలా ఉంటాయి. పసుపు కూడా కడుక్కున్నామ్మా, మొత్తం బిల్డింగ్ అంతా ఊడ్చేసి పసుపు కడుక్కున్నాను. అంటే నేను తీసాను అన్న కదా, అదంతా నాకు అప్పుడు చేతనం అవ్వలేదని చెప్పి తర్వాత వచ్చి ఇది ఇంత పసుపు అయిందండి నాకు. వీటిల్లో ఎవరన్నా కొత్తగా పెట్టుకునే వాళ్ళంటే మనం ఈ కొమ్ములు తీసి పక్కన పెట్టేసుకోవాలమ్మా. మీకు ఎవరికైనా తెలియని వాళ్ళు ఇప్పుడు దొరుకుతాయి మనకి మోండా మార్కెట్లో, హైదరాబాద్ ఉన్న కదా మోండా మార్కెట్లో, కొన్ని ఆన్లైన్ షాపింగ్ చేసే వాళ్ళకన్నా దొరుకుతాయి. ఇలాంటి తెచ్చుకొని మీరు పక్కన ఒక మూత పెట్టకుండా ఒక డబ్బాలో పెట్టేసి పక్కన సైడ్ ఎక్కడ పెట్టేయండి. అది పెట్టే టయానికి ఆటోమేటిక్గా మొలకలు వస్తాయమ్మా. అప్పుడు పెట్టేసుకోవటమే. అవి ఎప్పుడు పెట్టాలి మాకు తెలియదు కదా అని అనుకుంటారేమో, అస్సలు అవసరం లేదు. మీరు పక్కన పెట్టేసి ఓపెన్ ప్లేస్లో పైన ఎక్కడ డబ్బాలు వేసి పెట్టేది, మూత పెట్టకుండా. అది పెట్టే టైంకి ఆటోమేటిక్గా ఆ పసుపుకి మనకి ఆలుగడ్డలకి, అది శాంగడ్డలు అంటాం కదా, శాంగడ్డలకి ఆలుగడ్డలకి ఎట్ట మొక్క వస్తుందో అలా మొలకలు వస్తాయి. ఆ టైం మళ్ళీ పసుపు వేసుకోవడం అమ్మ, ఎవరిని అడగాల్సిన అవసరమే లేదు. ఎలాంటి తెగులు లేని పంట, కంపోస్ట్ వేస్తే చాలు, ఇంకేం పర్లేదమ్మా. మీకు నచ్చిద్ది అని అనుకుంటాను. నచ్చితే మాత్రం ఫుల్ వీడియో చూసి ఒక లైక్ కొడతారని. అమావాస్యకే దగ్గరలో తీసుకోండి పసుపు, అమావాస్య దగ్గరలోనే ఆడించుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నాకు తెలిసినంతట్లోను.
శివరాత్రి తర్వాత.
బాయ్ అమ్మ.
శివరాత్రి పసుపు తీస్తున్నాము. ఇక్కడి నుంచి మళ్ళీ మొలకలు వచ్చినప్పుడు పెడతాను నేను. ఇంక ఇప్పుడైనా అనుకోను కానీ మళ్ళీ మొలకలు రాగానే తీసుకొచ్చి పెడతాను. తొలేకాసి ముందు పెడతాను. అవన్నీ మీకు తెలియపోయినా ఎవరు ఇవన్నీ కాకపోయినా కూడా ఇలా పెట్టుకోండి, మీకు అవి మొలకలు వస్తాయి. ఆ ఒక డబ్బాలో పెట్టేసుకుంటే పచ్చి కొమ్ము కానీ పసుపు తీసుకొచ్చి ఎక్కడ పెట్టేసుకున్నాను అనుకో, సైడ్ మూత పెట్టొద్దు, మూత పెట్టొద్దు, నేను మళ్ళీ మళ్ళీ చేస్తున్నాను. డబ్బాలు ఇడిగా పెట్టి ఓపెన్గా పెట్టుకుంటే ఆ టైంకి అయ్యే వస్తాయమ్మా, ఎండిపోతాయమ్మా, అవన్నీ ఏం కాదు. పక్కన పెట్టేసుకుంటే అయ్యే వచ్చేస్తాయి మొలకలు. ఇది ఇప్పుడు నేను అన్నీ ఉడకబెట్టుకొని పసుపుకి ఉడకబెట్టి నేను కట్ చేసి ఎండబెట్టుకుంటానమ్మా. నాకు పసుపు కావాలంటేనా ఒక 10 కొమ్ములు తీసి పక్కన పెట్టేసుకుంటాను, కూర అవన్నీ ఉడకబెట్టేస్తాను. అందరూ పసుపు పసుపు దొరకనప్పుడు ఏమనుకుంటే పచ్చి పసుపు కావాలి, అది మంచిదంట ఇది మంచిదంట అన్నారు. నా దగ్గర పచ్చి పసుపు వచ్చిన తర్వాత నేను ఎప్పుడు ఉంచింది లేదు, మేము పూసింది లేదు. ఏదైనా లేనప్పుడు అన్నీ ఆలోచనలు వస్తాయి, ఉన్నప్పుడు ఏం పెద్దగా ఉండదేమో. నేను ఇలా పండించుకున్నా. మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, మీ సపోర్ట్ ఇవ్వండి. బాయ్ అమ్మా.
మా మమ్మీ పసుపు బాయిల్ చేసి కట్ చేసి ఇంత అయింది ఇది.
ఇదిగోనండి, అంతా ఉడకబెట్టేసి నాకు ఇంత అయింది, అది అంతా కట్ చేసాను. ఇప్పుడు ఆరబెట్టేసుకుంటాను, ఫ్యాన్ కింద పెట్టేసుకొని ఉదయాన్నే ఎండబెట్టుకుంటే మనకు మంచిగా ఎండిపోయి చిన్న చిన్న పీసులు అవుతాయండి. మీరు ఇలానే చేసుకుంటారో లేదా మీ ఇష్టం, కొమ్ములు ఎండబెట్టుకుంటారో అది మీ ఇష్టము. నేనైతే ఇలా చేసుకున్నాను, నాకు ఇంత పసుపు అయ్యింది అనమాట ఉడకబెట్టింది. మీరు కూడా చేసుకుంటారని చూపిస్తున్నాను.